ముఖ్యమంత్రి chandrababu naidu జన్మదిన వేడుకల్ని రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా నిర్వహించారు. టీడీపీ శ్రేణులు దీని గురించి ఘనంగానే చేసుకున్నాయి. chandrababu naidu కూడా తన పుట్టినరోజు సందర్భంగా రాష్ట్రం కోసమే తన జీవితం అనే విషయాన్ని స్పష్టం చేశారు. తిరుపతిలో ఈ అట్టహాసంగా జరిగింది. కష్టపడే తత్వం కలిగినటువంటి తల్లిదండ్రులకి ఈ తెలుగు గడ్డపై జన్మించి ఇక్కడ ప్రజలకి సేవ చేసే అవకాశం లభించడం ఎన్నో జన్మల పుణ్యఫలమని ఆయన అన్నారు. ఇన్నేళ్లలో ప్రజలు చూపిన అభిమానం, ఆదరణ, వాత్సల్యం ఇవన్నీ తన శక్తిని, ఉత్సాహాన్ని 10 రెట్లు చేసి తనని కార్యసాధకంగా మరింత ప్రేరేపించాయని నిజమని చెప్పుకొచ్చారు చంద్రబాబు. ఎన్నికల వేళ 5 ఏళ్లకోసారి జరిగే ప్రజాస్వామ్య పండుగ. ఆ పండుగలో ప్రభుత్వ ఉద్యోగులు, అధికారులు తమ బాధ్యతల్ని రాగద్వేషాలకు అతీతంగా, కులమత ప్రాంతాలకి, పార్టీలకి అతీతంగా నిర్వహిస్తారు. నాకు ఆ నమ్మకం వారిపై ఎప్పుడూ ఉంది. అయితే దేశంలో ప్రత్యేక పరిస్థితుల దృష్ట్యా నిష్పక్షపాత రాజకీయాలు జరగాలనేది పదే పదే నేను కోరేది. అలాగే ఇది నా కోసం కాదు, నా పార్టీ కోసం చేసింది కాదు. రాష్ట్రంలోనూ దేశంలోనూ ప్రజాస్వామిక వ్యవస్థని కాపాడుకోవాలనేదే నా తాపత్రయం అని చంద్రబాబు చెప్పుకొచ్చారు. ఉద్యోగ, అధికారుల, జర్నలిస్టు సంఘాలందరినీ రాష్ట్ర భవిష్యత్తు వైపు ఏకోన్ముఖంతో నడిపించడానికి తాను చేయాల్సిన పనులన్నీ చేశానని అన్నారు. అధికారుల మీద తాను ఎప్పుడూ వ్యక్తిగతంగా పోలేదని, అన్ని స్థాయి ఉద్యోగులను గౌరవంగా చూశానని అన్నారు. విభజన కష్టాలు, ఆర్థిక లోటు ఉన్నప్పటికీ ఉద్యోగుల డిమాండ్లు తీర్చా, కష్టపడి పనిచేసిన ఉద్యోగుల సంక్షేమం విషయంలో ఎక్కడా రాజీ పడలేదని పేర్కొన్నారు. తిరుపతి నుంచే నా రాజకీయ జీవితం ప్రారంభమైంది. ఒక విద్యార్థి నేతగా రాజకీయాల్లో నమ్మిన సిద్ధాంతాల కోసం వచ్చాను. ముఖ్యమంత్రి దాకా సాగిస్తున్న ప్రస్థానంలో దానికోసమే పోరాడుతున్నాను. 1984లో టీడీపీ వ్యవస్థాపకుడు ఎన్టీ రామారావు పదవి కోల్పోయి ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడి ఉన్నప్పుడు ఎవరికీ బెదరకుండా ధర్మయుద్ధంలో పాల్గొన్నాను. పార్టీని, ఎమ్మెల్యేలని రక్షించుకుంటూ పెద్ద ఆయన్ని ముఖ్యమంత్రిగా తిరిగి కూర్చోబెట్టడానికి ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపాను. విభజన సమయంలో రాష్ట్రానికి తీవ్ర అన్యాయం జరిగింది. నరేంద్ర మోడీ తిరుపతిలో వెంకన్న సాక్షిగా ఏపీకి ప్రత్యేక హోదా ఇస్తానని చెప్పి మోసం చేశారు. దీనిపై ఏడాదిగా రాజీ లేని పోరాటం చేస్తున్నాను. ధర్మ పోరాట దీక్ష సంవత్సరం పాటు కొనసాగింది. కొంచెం ఆలస్యం అవుతుందేమో కానీ అంతిమంగా ధర్మమే గెలుస్తుంది. ఇది నా జీవిత అనుభవం నుంచి నేను నేర్చుకున్నటువంటి సత్యం అంటూ చంద్రబాబు చెప్పిన మాటలు అందరినీ ఉద్వేగపరిచాయి.